చైనా, జపాన్ లాంటి దేశాలలో ప్రాచీన కాలం నుంచి వైద్య శాస్త్రం అభివృద్ధి చెందుతూ ఉంది. చైనాలో ఎలాగైతే ఆక్యుపంక్చర్ ఉంటుందో అలాగే జపాన్లో చేతులకు ట్రీట్మెంట్ చేస్తూ శరీర రోగాలను నయం చేసే విధానం ఉంది. దాన్ని Jin Shin Jyutsu అంటారు. ఈ విధానంలో మన శరీరంలోని ప్రతి అవయవానికి టెన్షన్ ఉంటుంది. ఈ టెన్షన్ కలిగిస్తే అనారోగ్యం నయమవుతుందని నమ్ముతారు. ఇందుకోసం అవయవాలకు వెళ్లే ఎనర్జీ ఆగిపోకుండా వెళ్లేలా చేయాల్సి ఉంటుంది. ఇందుకు చేతుల్లో ట్రీట్మెంట్ చేయడం ద్వారా సాధ్యమేనని జపాన్ సాంప్రదాయ వైద్యులు నమ్ముతున్నారు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మన చేతి వేళ్లపై మసాజ్ చేయడం ద్వారా వివిధ రకాల రోగాలను నయం చేయవచ్చని జపాన్ ప్రాచీన వైద్యులు తెలిపారు. ఆ చికిత్సా విధానం, దాని పూర్తి వివరాలు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మన చేతిలోని ప్రతి వేలికి శరీరంలోని అవయవాలతో లింక్ అయి ఉంటుంది. అందువల్ల ఆయా అవయవాలకు చేతిలో ఎక్కడ లింక్ ఉందో అక్కడ ఒత్తిడి, రాపిడి కలిగిస్తే, మసాజ్ చేస్తే రిలీఫ్ ఫీల్ కలుగుతుందని అంటున్నారు. మరి మన శరీరంలోని ఏ ఏ అవయవాలు చేతిలోని ఏ ఏ వేళ్లకు ఎక్కడ లింక్ అయి ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. బొటన వేలు, ఇది పొట్ట, ప్లీహముకి కనెక్ట్ అయి ఉంటుంది. జీర్ణక్రియ అంశాలు, తలనొప్పిని నయం చేస్తుంది. అజీర్ణ సమస్యలు, ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడుతుంది. చూపుడు వేలు, ఇది బ్లాడర్, కిడ్నీలకు కనెక్ట్ అయ్యి ఉంటుంది. బ్యాక్ పెయిన్ ఉన్నప్పుడు కూడా దీన్ని మర్దన చేస్తారు. మోచెయ్యి, భుజానికి అసౌకర్యంగా ఉన్నప్పుడు ఈ వేలిపై ఒత్తిడి పెంచుతారు. మధ్య వేలు, ఇది గాల్ బ్లాడర్తో కనెక్ట్ అయ్యి ఉంటుంది. అలసట, కంటిపై ఒత్తిడి, పొడి దగ్గు ఉన్నప్పుడు ఈ వేలి ద్వారా సాయం పొందవచ్చని ఈ వైద్యం చెప్తుంది. కోపం, చిరాకు, ఏ నిర్ణయము తీసుకోలేకపోవడం, అస్థిరత్వం ఉన్నప్పుడు ఈ వేలికి మర్దన చేస్తారు. ఉంగరం వేలు, ఇది మన లివర్, పెద్ద పేగుతో లింక్ అయ్యి ఉంటుంది. ఇది ఊపిరి పీల్చుకోవడంలో సహాయపడుతుంది. బాధలో ఉన్నప్పుడు, నెగిటివ్ ఆలోచనలు ఉన్నప్పుడు, కామన్ సెక్స్ తగ్గినప్పుడు ఈ వేలిపై ఒత్తిడి పెంచుతారు. ఇక చివరిది చిన్న వేలు, ఇది గుండె, చిన్న పేగులకు కనెక్ట్ అయ్యి ఉంటుంది. గొంతులో మంట ఉన్నప్పుడు దీనిపై మర్దన చేస్తారు. నరాలను ఇది ప్రశాంతంగా చేస్తుంది. అభద్రతాభావం, అయోమయం ఉన్నప్పుడు అవి పోయేందుకు ఈ వేలిపై ఒత్తిడి పెంచుతారు. ఐదు వేళ్ల చివరలు అంటే ఫింగర్ టిప్స్, ఐదు వేళ్ల చివర భాగాల్ని గట్టిగా నొక్కడం, అక్కడ ఒత్తిడి బాగా పెట్టడం ద్వారా జ్వరం, గొంతు మంటను తగ్గిస్తారు. జపాన్ సంప్రదాయ వైద్యులు ప్రతి వేలి చివర కొనలను ఒకేసారి ఇరవై సెకండ్ల పాటు గట్టిగా నొక్కుతారు. ఇలా చేయడం ద్వారా మంచి ఫలితంగా ఉంటుందని నమ్ముతారు. కొంతమంది ప్రాక్టీషనర్లు ఇలా చేయడం ద్వారా మూర్ఛ, కోమా నుంచి కూడా కాపాడవచ్చని చెప్తున్నారు. ఇక తర్వాతది నాలుగు వేళ్ల జాయింట్లు. ఫోటోలో గ్రీన్ కలర్ చూపిన చోట వేళ్లకు కీళ్ల జాయింట్లు ఉంటాయి. ఈ నాలుగిటిని నాలుగు ఒత్తిడి కేంద్రాలుగా భావిస్తారు. రెండు మూడో కేంద్రాలు కళ్ళు, చెవులకు కనెక్ట్ అయ్యి ఉంటాయి. అలిసిన కళ్ళు, కళ్ళల్లో నొప్పి, చెవిలో రింగుమని శబ్దగోల, చెవిలో నొప్పి వంటివి తగ్గాలంటే ఈ కీళ్ల భాగాలపై ఒత్తిడి పెంచాలి. అక్కడ బలంగా నొక్కాలి. అక్కడ నొప్పి పెరిగితే అసలు నొప్పులు తగ్గుతాయని జపాన్ సంప్రదాయ వైద్యులు చెప్తున్నారు. ఈ ఒత్తిడి కేంద్రాలు అజీర్తి సమస్యలని కూడా తగ్గిస్తాయని ఆక్యుపంక్చర్ నిపుణులు చెప్తున్నారు. ముఖ్యంగా పిల్లలకు బాగా పనిచేస్తాయట. ఇక తర్వాతది సైడ్ నాలుగు భాగాలు. ఫోటోలో చూపించినట్లుగా ఈ నాలుగు స్పాట్ల ఏరియాలపై ఒకేసారి ఒత్తిడి పెంచడం లేదా ఒకేసారి ఒకదానిపై ఒత్తిడి పెంచడం వంటివి జపాన్ ప్రాచీన వైద్యులు చేసేవారు. తద్వారా జలుబు, గొంతులో మంట, ముక్కు కారడం తగ్గించేవారు. ఈ నాలుగు స్పాట్ల ఏరియాలతో వెన్నుముక్కకు కనెక్షన్ ఉంటుంది. అందువల్ల వెన్నుముక్క నొప్పి ఉన్నవారికి ఈ నాలుగు స్పాట్లలో ఒత్తిడి మర్దన చేయడం ద్వారా వైద్యులు నొప్పిని తగ్గించేవారు. ఇప్పటికీ ఈ రకమైన వైద్యానికి ఆసియా దేశాలలో ఎంతో పేరు ఉంది. చాలా మంది దీన్ని ఇప్పటికీ చేయించుకుంటున్నారు. ఇక తర్వాతది గుండె పాయింట్. ఒత్తిడి తగ్గించడంలో ఈ పాయింట్ బాగా పనిచేస్తుంది. దీనికి సంబంధించి రెండు వేల పదిహేడులో జరిగిన ఓ పరిశోధనలో ఇది రుజువైంది. ఈ పరిశోధనలో తెలిపిన అంశాల ప్రకారం హార్ట్ ఆపరేషన్ చేయించుకోబోయే వారికి ముందుగా ఈ పాయింట్లో మసాజ్ చేస్తారు. తద్వారా వారు ఆపరేషన్ చేయించుకునేటప్పుడు మరి ఎక్కువ టెన్షన్ పడతారు. ఈ సర్జరీ ద్వారా అంతగా ఒత్తిడి చెందరని తేలింది. అరచెయ్యి కిందనే ఈ పాయింట్ ఉంటుంది. రెండు చేతుల్లో ఈ పాయింట్ దగ్గర చెరో నిమిషం మసాజ్ చేయడం ద్వారా రిలీఫ్ ఫీల్ పొందవచ్చని సంప్రదాయ జపాన్ వైద్యులు తెలిపారు. ఇక తర్వాతది లోపలి బయటి గేటు పాయింట్. ఈ పాయింట్ కనిపెట్టేందుకు మీరు మీ మూడు వేళ్లను ఒక అంగుళం కిందకు కొలుచుకోవాలి. అరచేయి కిందనే మధ్యలో ఈ పాయింట్ ఉంటుంది. దీనిపై మసాజ్ చేసినప్పుడు వికారం, పొట్టలో నొప్పి, అజీర్తి సమస్యలు నయం అవుతాయి. ఈ ప్రత్యేకమైన పాయింట్ తలనొప్పిని కూడా తగ్గించగలదని జపాన్ సంప్రదాయ వైద్యులు చెప్తున్నారు. ఈ ప్రత్యేక పాయింట్ కి రెండు వైపులా మసాజ్ చేయడం ద్వారా ఎంతో మంచి జరుగుతుందని జపాన్ సంప్రదాయ వైద్యుల పరిశోధనలో తేలింది. ఇక తర్వాతది చేతి లోయ పాయింట్. ఇది మీ బొటన వేలు చూపుడు వేల మధ్య ఉంటుంది. ఇది నొప్పిని తగ్గించడంలో బాగా పనిచేస్తుందని అంటున్నారు. మైగ్రేన్ తలనొప్పి, భుజాల నొప్పులు, దంతాల నొప్పి, మెడ నొప్పి ఉన్నవారు ఈ ప్రాంతంలో మసాజ్ చేస్తే మంచి రిలీఫ్ కలుగుతుందని చెప్తున్నారు. దీనికి సంబంధించి చిన్న అధ్యయనం కూడా జరిగింది. ఆరు వారాల పాటు రెగ్యులర్ గా మసాజ్ చేశారు. దాంతో ఈ నొప్పులు ఉన్నవారు రిలీఫ్ పొందారు. అందువల్ల ఇది నమ్మదగ్గ ప్రాచీన వైద్యంగా మంచి పేరు తెచ్చుకుంది. ఇక చివరిది చిన్న వేలు పాయింట్. ఇది చాలా ఎక్కువ మందికి పనికొచ్చే పాయింట్. చిన్న వేలు కిందనే ఇది ఉంటుంది. ఇక్కడ మెల్లగా ఒత్తిడి పెంచుతూ మర్దనా చేస్తే మీకు రకరకాల నొప్పుల నుంచి ఉపశమనం కలుగుతుందని జపాన్ సంప్రదాయ వైద్య నిపుణులు చెప్తున్నారు. దీని ద్వారా చెవి నొప్పి, తలనొప్పులు, మెడ నొప్పి కూడా తగ్గుతాయట. బ్లాడర్, లివర్ మధ్య ఎనర్జీని బ్యాలెన్స్ చేయడంలో కూడా ఈ పాయింట్ బాగా పనిచేస్తుందని అంటున్నారు. ఈ పాయింట్ పై ఒత్తిడి పెంచడం ద్వారా వ్యక్తులు దృఢంగా, సంతృత్వ భావాలతో, బలంగా, సహనంతో ఉంటారని సూచిస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఇక మీలో ఎంతమందికి ఈ జపాన్ ట్రీట్మెంట్ గురించి తెలుసో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.